నంద్యాల పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీరామ డిజిటల్ సహకారంతో మట్టి వినాయక విగ్రహాలను మంగళవారం పంపిణీ చేశారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీరామ డిజిటల్ యజమాని, లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు చంద్రమోహన్ సౌజన్యములతో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డిల నిర్వహణలో బాలాజీ కాంప్లెక్స్లో శ్రీరామ డిజిటల్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు మట్టి విగ్రహాలను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి వాటి స్థానంలో మట్టి వినాయక విగ్రహాలను ప్రోత్సహించాలని మట్టి వినాయక విగ్రహాల పంపిణీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విగ్రహాల దాత చందా చంద్రమోహన్, లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, లయన్స్ క్లబ్ సభ్యులు ఎంపీవి రమణయ్య, శ్రీగిరి రమేష్, పోసిన సుబ్బారావు, మామిళ్ళ నాగరాజు, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా లయన్స్ క్లబ్ సభ్యులు, రామ శ్రీరామ డిజిటల్స్ నిర్వాహకులు, అధినేత చంద్రమోహన్ గారు మట్టి విగ్రహాలని అనేక సంవత్సరాలుగా పంపిణీ చేయడం జరుగుతోంది. రేపు వినాయక చవితి సందర్భంగా ఈసారి కూడా శ్రీరామ డిజిటల్స్ తరఫున చంద్రమోహన్ గారు నంద్యాల లయన్స్ క్లబ్ యొక్క నిర్వహణలో అందజేస్తున్నారు. దాదాపు వంద మందికి పైగా ఈ మట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ పర్యావరణాన్ని రక్షించడంలో భాగంగా మట్టి విగ్రహాలను ప్రోత్సహించాలనేటువంటి ఒక సదాశయంతో ఈ కార్యక్రమాలను చేపడుతున్నారు. గతంలో పిఓపితో, ప్లాస్టిక్తో, ఫైబర్తో చేసినవన్నీ కూడా పర్యావరణానికి నష్టం కలిగించే అవకాశం ఉండడంతో ఇప్పుడు మట్టి విగ్రహాలని ప్రోత్సహించాలనే లక్ష్యంతో, పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాల నగరము, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ పండుగ సందర్భంగా సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి మేము ప్రార్థిస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. నంద్యాలలో గత కొన్ని పదహైదు సంవత్సరాల నుంచి మేము మా షాప్ నందు శ్రీరామ్ డిజిటల్ నందు ఈ మట్టి విగ్రహ విగ్రహాలను లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాలా సంతోషిస్తున్నాము. అలాగే అందరూ ఆ మట్టి విగ్రహాలనే వాడాలని, మన పర్యావరణాన్ని మన చేతులతోనే మనమే శుభ్రపరచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
భారత్ మాతాకి జై. ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మన శ్రీరామ్ డిజిటల్స్ మోహనన్న గారు మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం గత గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఈ క్రమ ఈ కార్యక్రమానికి క్రమం తప్పకుండా మా డాక్టర్ రవికృష్ణ గారు, మేము లయన్స్ క్లబ్ తరఫున ఈ స్పాన్సర్షిప్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం గణపతి విగ్రహాలను మట్టి విగ్రహాలను ఉపయోగించి పర్యావరణాన్ని రక్షిస్తారని అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మోహనన్న గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై భారత్.